నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం jammikunta మండల కేంద్రంలోని jammikunta మండల ఆర్తిదారి అధ్యక్షుడిగా మూడవసారిగా ఏకగ్రీవంగా ఎన్నికైన ఎర్రబెల్లి రాజేశ్వరరావుని jammikunta congress party NSUI మండల ప్రెసిడెంట్ వాసాల సుధీర్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. వాసాల సుధీర్ మాట్లాడుతూ congress party మండల అధ్యక్షునిగా కొనసాగిస్తూ మరియు ఆర్తిదారుల సంఘం మండల అధ్యక్షునిగా మూడోసారిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం ఎంతో సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసాల సుధీర్, నాగిళ్ల ప్రశాంత్, శనిగారపు లక్ష్మణ్, నాగిళ్ల సురేష్, రామంచ వేణు తదితరులు పాల్గొన్నారు.
అర్తిదారులకు నమ్మకంగా ఏ పని అయితే చేసిన్నో రేపు congress మండల్ ప్రెసిడెంట్గా వస్తా, నా బాధ్యత అదే నెరవేరుస్తా. ఆ పద్ధతుల్నే నాతో పాటు మా యూత్ అధ్యక్షుడు సుధీ సుధీర్ నుస్తా దా అన్నిట్లా ఎంబడించుకొని ప్రతిదీ ఇన్వాల్వ్ అవుతాడు. అదే ఇంకా ముందు ముందు మా సుధీరుస్తా బాగా ఇన్వాల్వ్ అయ్యి ఇంకా గొప్ప స్థానానికి పోవాలని కోరుకుంటాను. రెండోటి, మాకు ఇప్పుడున్న వ్యవస్థల అన్ని పథకాలు గ్యారంటీ ఇచ్చిన పద్ధతి ప్రకారం అన్నీ ఇచ్చినందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. దానికి మా మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, మా ప్రణయ్ బాబు కావచ్చు, మా అన్న పొన్నం మా బల్మూరు వెంకటన్న కావచ్చు, అందరూ అందరు మా కవ్వంపల్లి సత్యన్న కావచ్చు, ప్రతి ఒక్కరు జిల్లా నుంచి నియోజకవర్గం బాధ్యతలు తీసుకొని ప్రతిదీ అంతటా చూస్తాను. కాబట్టి మా యూత్ ప్రెసిడెంటు ఇంకా ముందు ముందు ఇంకా యూత్ను బాగా ఊరూరుకు డెవలప్ చేసి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో మొత్తం ఏడైనా యూత్ అనే కనిపించే విధంగా మా సుధీరుస్తో బాధ్యతలు తీసుకోవాలని, దానికి తోడు నేను ఇలా అర్ధార సంఘం ప్రెసిడెంట్ అయినందుకు మీరంతా వచ్చి నాకు సన్మానం చేసుడు చాలా సంతోషం. నా మీ నాతో పాటు మీ అందరూ ఇళ్ళవేళ మా మార్కెట్ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం తీసుకుంటాను. అంతే కదా.